Hello friends, welcome back to our channel. Kia India తన కొత్త ఎస్యూవీ పేరును రివీల్ చేసింది. కియా సైరోస్ అని పిలిచే ఈ ఎస్యూవీ భారత మార్కెట్లో ఇప్పటికే ఉన్న best selling Kia Seltos, Kia Sonet మధ్య ప్లేస్ చేసిన ఉంటుందని తెలుస్తోంది. కియా 2.0 వ్యూహం కింద కంపెనీ డిజైన్ 2.0 ఫిలాసఫీని కలిగి ఉండి భారతదేశంలో తయారైన తొలి ఎస్యూవీ ఈ కియా సైరోస్. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవల భారత మార్కెట్లో లాంచ్ అయిన Kia EV9, Kia Carnival Limousine నుంచి ప్రేరణ పొందిన ఆధునిక డిజైన్ సౌందర్యాన్ని రాబోయే ఎస్యూవీలో కలిగి ఉంటుంది. కియా సైరోస్ ప్రాథమిక స్కెచ్లు ఈ ఎస్యూవీ ప్రస్తుతం మార్కెట్లో ఉన్న మరే ఇతర ఎస్యూవీకి లేని ప్రత్యేకమైన ఆకృతిని కలిగి ఉంటుందని సూచిస్తున్నాయి. ఈ ఏడాది ప్రారంభంలో లాంచ్ చేసిన EV9 నుంచి సైరోస్ ఫ్రంట్ డిజైన్ చాలా ప్రేరణ పొందింది. కంపెనీ ఇటీవల పెంచుకున్న టీజర్ ప్రకారం కియా సైరోస్లో డిఆర్ఎల్ ఇంటిగ్రేటెడ్తో 3 element vertical LED headlights ఉంటుంది. డిజైన్ స్కెచ్ల ప్రకారం కియా సైరోస్ రూఫ్ రైల్స్ కలిగి ఉంటుంది. అయినప్పటికీ అవి ఆచరణాత్మక ప్రయోజనం కోసం ఉపయోగపడతాయా లేదా పూర్తిగా సౌందర్యాత్మకంగా ఉంటాయా అనేది అస్పష్టంగా ఉంది. అంతేకాక కియా సైరోస్ విశాలమైన ఓపెన్ క్యాబిన్ కోసం గణనీయమైన పెద్ద విండోలను పొందుతోంది. అదనంగా ఈ వాహనం 4 స్పోక్ ఎలాయ్ వీల్స్ను కలిగి ఉంటుంది. కియా సోనెట్కు మరింత ప్రీమియం మోడల్గా ఈ కియా సైరోస్ను అందించనున్నారు. అయితే ఇది కియా సెల్టోస్ కింద ప్లేస్ చేసి ఉంటుంది కాబట్టి కియా సైరోస్ మిశ్రమ ఫీచర్లను పొందుతోందని ఆశించవచ్చు. స్పై షాట్లు ఇప్పటికే సైరోస్ కోసం ఆల్రౌండ్ ఎల్ఈడి లైటింగ్ను ధృవీకరించినప్పటికీ ఇంటీరియర్లో కొన్ని ప్రీమియం ఎలిమెంట్స్ కూడా ఉంటాయని భావిస్తున్నారు. కియా సైరోస్ డాష్ బోర్డ్లో 2 spoke flat bottom multi function steering wheel, twin screen setups పొందే అవకాశం ఉంటుంది. 2 స్పోక్ స్టీరింగ్ వీల్ కొత్తగా ఉన్నప్పటికీ ట్విన్ స్క్రీన్ సెటప్ ఇతర కియా మోడళ్లలో కూడా కనిపిస్తుంది. Electric sunroof, 360 degree camera, automatic wipers, smart phone connectivity, premium audio system వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. కియా సైరోస్ పెట్రోల్, ఈవీ ఇంజన్లతో లభిస్తోందని భావిస్తున్నారు. 1.0 litre turbo petrol engine, 1.5 litre diesel engine ఉండొచ్చు. ఇందులోని 1.0 litre turbo petrol engine గరిష్టంగా 118 BHP power, 172 NM టార్క్ని ప్రొడ్యూస్ చేస్తోంది. పెట్రోల్ వేరియంట్లలో 6 speed IMT, 7 speed dual clutch automatic, diesel వేరియంట్లలో 6 speed manual, 6 speed torque converter automatic options ఉన్నాయి. అదనంగా న్యాచురల్లీ ఆస్పిరేటెడ్ పెట్రోల్ ఇంజన్ అందుబాటులో ఉంది. ఇది కియా కొత్త ఎస్యూవీ ప్రారంభ ధరను తగ్గించడానికి దోహదం చేస్తోంది. ఈ కియా సైరోస్ లాంచ్ డేట్, ధరతో పాటు ఇతర వివరాలను త్వరలోనే క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.